పాలిటిక్స్ చేస్తాడు. పొదుగా అది అక్కడ వస్తాయి గందరగోళాలంతా కూడా. అంచేత ఈ విద్య మీరు నేర్చుకుంటున్నది అది ఎంత అద్భుతమైనటువంటి విద్య మీకు అర్థం కావటం లేదు. మీ శ్వాస మూలాధారంలో ఖచ్చితంగా పొద్దున్న 6 గంటల నుంచి 40 నిమిషాల వరకు ఉంటుంది. అంటే 6 to 6:40 గుర్తుంచుకోండి స్టాండర్డ్. ఎలాగైతే సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలు స్టాండర్డ్, మన హ్యూమన్ బాడీలో ప్రతిరోజు పొద్దున్న 6 to 6:40 మూలాధార చక్రానికి సంబంధించినటువంటి శ్వాస 600 సార్లు నడుస్తూ ఉంటుంది, 600 టైమ్స్. ఆ తర్వాత స్వాధిష్టాన చక్రంలో శ్వాస తిరుగుతూ ఉంటుంది. అర్ధంతి 6000 శ్వాసలు నడుస్తుంది అందులో. నేను నిన్న మీకు శ్వాస గురించి చెప్పాను, సూర్యకిరణాలు మీలో శ్వాస ద్వారా లోపలికి వెళ్తాయి అని. ఇది గమనించుకోండి, టైమింగ్స్ 6 hours 40 minutes. అంచేత 6:40కి 6 hours 40 minutes కలిపితే 1:20. మధ్యాహ్నం 1:20 వరకు మీలో స్వాధిష్టాన చక్రం జాగృతమై ఉంటుంది. స్వాధిష్టాన చక్రం ఏం చేస్తుందని చెప్పాను? Finances. It controls finances. Finances అంటే డబ్బు మాత్రమే కాదు, వనరులు. ఇప్పుడు చాలా డబ్బు ఉంది, అర్ధరాత్రి 12 గంటలైంది, మీకు మంచినీళ్ళు కావాలేదు, చల్లటి నీళ్లు కావాలి, బయటికి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే షాపులు లేవు, ఏం లాభం డబ్బు? కానీ ఆ టైంకి మీకు చల్లటి నీళ్లు కావాలి అంటే చల్లటి నీళ్లు వస్తే మీ స్వాధిష్టాన చక్రం కరెక్ట్గా ఉందని అర్థం. మీకు అర్థమైందా స్వాధిష్టానం అంటే ఏంటి చెప్తున్నాను నేను. అది మార్నింగ్ 6:40 to 1:20 వరకు అందరిలోనూ యాక్టివ్గా ఉంటుంది. 6000 శ్వాసలు. మూలాధారంలో ఎన్ని శ్వాసలు? 600. చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. రేపు అంటే మీ నెక్స్ట్ మంత్ కాదు, మార్చిలో దీని మీద నేను వర్క్షాప్ చేయిస్తాను, మీకు చూపిస్తాను అసలు అది ఎలా మూవ్ అవుతుందో. అసలు నేను చూపించక్కర్లేదు, అప్పటికది మూవ్ అయిపోయి ఉంటుంది మీకు, కేవలం మీరు చూసుకోవాలంతే అది. అందుకని ముందు ఒక సెమినార్ అనుకున్నాను, కానీ మీరు రెడీ అయ్యారా దానికి? తర్వాత మాట్లాడుకోండి, నేను ఉంటాను. 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, the dates are fixed. ఆ డేట్స్లో మీరు ఇది నేర్చుకుంటారు ఇంకా చాలా స్పష్టంగా. అంటే ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇది మనసులో పెట్టుకుని ప్రాక్టీస్ చేసుకోండి ఈ విషయాలు. పొద్దున్న 6 to 6:40 మూలాధార చక్రము, ఎర్త్ ప్రిన్సిపల్. రిజల్ట్ ఏంటి? పృథ్వీ మీద ఆధిపత్యము. పొలిటీషియన్స్ అంటే నా ఉద్దేశం ఆ యాంగిల్లో పృథ్వీ మీద ఆధిపత్యం అని.